బాలీవుడ్ మూవీ ఆఫర్స్ ని రిజెక్ట్ చేసిన సౌత్ స్టార్స్ ఎవరో ఈ షార్ట్ లో తెలుసుకుందాం. బాహుబలి మూవీతో పాన్ ఇండియా లెవెల్లో గుర్తింపు దక్కించుకున్న అనుష్క శెట్టి గారికి బాలీవుడ్ నుంచి హైయెస్ట్ రెమ్యునరేషన్ తో ఆఫర్స్ వచ్చినా గానీ వాటిని రిజెక్ట్ చేశారు. ఎందుకంటే అనుష్క గారికి బాలీవుడ్ మూవీస్ మీద ఇంట్రెస్ట్ లేదంట. తమిళ హీరో కార్తీ గారికి తమిళంతో పాటు తెలుగులో కూడా మంచి క్రేజ్ ఉంది. అయితే ఈ హీరోకి బాలీవుడ్ నుంచి చాలా ఆఫర్స్ వచ్చాయి, కానీ రిజెక్ట్ చేశారు. సౌత్ ఇండస్ట్రీలో కార్తీ గారికి వైవిధ్యమైన పాత్రలో కథలను ఎంచుకోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయని, అందుకే సౌత్ ఇండస్ట్రీలోనే ఉండాలని డిసైడ్ అయ్యారంట. తెలుగు, తమిళం, మలయాళంలో హీరోయిన్ గా మంచి గుర్తింపు తెచ్చుకున్న నిత్య మీనన్ గారికి బాలీవుడ్ నుంచి చాలా ఆఫర్స్ వచ్చాయి. కానీ సౌత్ ఇండస్ట్రీలో హ్యాపీగా తనకు నచ్చినట్టుగా మూవీస్ సెలెక్ట్ చేసుకోవచ్చని బాలీవుడ్ ఆఫర్స్ ని రిజెక్ట్ చేశారు నిత్య మీనన్ గారు. తెలుగు, తమిళంలో మంచి క్రేజ్ ఉన్న హీరో సూర్య గారు. అయితే సూర్య గారికి బాలీవుడ్ నుంచి ఎన్నో మూవీ ఆఫర్స్ వచ్చినప్పటికీ తనకి ఇష్టం లేకపోవడంతో సున్నితంగా రిజెక్ట్ చేశారు. విభిన్నమైన మూవీస్ కి care of address Tamil hero Chiyaan Vikram గారు. తెలుగు, తమిళంలో మంచి గుర్తింపు తెచ్చుకున్న విక్రమ్ గారికి బాలీవుడ్ నుంచి వరుస ఆఫర్స్ వచ్చినా గానీ వాటిని రిజెక్ట్ చేశారు.